Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో వ్యర్థమైనవాటిని అబద్ధములను దూరపరచము అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ ఉచితమైన ప్రేమ మాపై కురిపించి నీ ఆరోగ్య రెక్కల నీడను దాచున్నందుకై నీకే వందనములు ప్రభువా. నీ వాక్యంతో మాట్లాడి మాలో ఆత్మకార్యం జరిగించండి. సంతోషగానములతో సమస్తము సమకూర్చి నీ నామ మహిమార్థముగా జీవించే కృప మాకు అనుగ్రహించమని యేసై పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 30 1 నుండి 11 వరకు. సామెతలు 31. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఆ మనుష్యుడు ఈతీయేలునకును ఉక్కాలునకును చెప్పిన మాట. బైబిల్లో జ్ఞానాన్ని బోధించే గ్రంథము సామెతల గ్రంథము. జ్ఞాని అయిన సొలొమోనుచే రచించబడి పొందుపరచబడినది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని పదే పదే ఆయన హెచ్చరించాడు. ఈ అధ్యాయములో దేవుని యందు భయభక్తులు కలిగిన యాకే దేవుని యందలి భయభక్తులతో పెంచబడిన తన కుమారుడైన ఆగూరు పలికిన మాటలు రచించబడినవి. దేవునిచే ప్రత్యక్షపరచబడి పలికిన లేదా వ్రాయబడిన దైవవాక్కులను దేవోక్తి అని అంటారు. ఈతీయేలు, ఉక్కాలు ఆగూరుకు సన్నిహితులై ఉండవచ్చు. మానవుని జీవన విధానమును తెలియజేయుటకు దేవుడు ఆగూరును దృష్టించి ఏర్పరచుకుని తన వాక్కును బయలుపరచి ప్రచురింపచేశాడు. సామెతలు 30:2-3. నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు. నరులకున్న వివేచన నాకు లేదు. నేను జ్ఞానాభ్యాసము చేసుకున్న వాడను కాను. పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు. ఆగూరు దేవుని యందలి భయము జ్ఞానము కలిగి ఉన్నను దేవుని బట్టి తను తాను తగ్గించుకుంటున్నాడు. నేను పశుప్రాయుడను, నాకు మనిషికి ఉన్న వివేచన జ్ఞానము లేదు, నేను చదువుకోలేదు, జ్ఞానాభ్యాసం చేయలేదు అని వినయ విధేయతలతో మొదటి వచనం నుండి మూడవ వచనం వరకు తను తాను పరిచయం చేసుకున్నాడు. జ్ఞానిననుకుని విరవీగేవాడు వెర్రివాడు. జ్ఞానము అనంతము. దేవుడు మాత్రమే అనంత జ్ఞాని.
ఏ మనుష్యుడు సర్వజ్ఞుడు కాడు. ఆగూరు దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండటం ద్వారా వినయ విధేయతలు నేర్చుకున్నాడు. దేవునిచే ఏర్పరచబడి విశేష జ్ఞాన వివేకములను పొందుకున్నాడు. దేవుని వాక్కు ఆగూరు వద్దకు వచ్చినది. ఆ వాక్కు ఈతీయేలునకు ఉక్కాలునకు తెలియజేయబడి సర్వ మానవాళి కొరకు బైబిల్లో పొందుపరచబడినది. సామెతలు 30:4. ఆకాశమునకెక్కి మరల దిగినవాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూటకట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసినదా? ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆమోసు 4:13. పర్వతములను నిరూపించువాడును గాలిని పుట్టించువాడును ఆయనే. ఉదయమున చీకటి కమ్మజేయువాడును మనుషుల యోచనలు వారికి తెలియజేయవాడును ఆయనే. భూమి యొక్క ఉన్నత స్థలము మీద సంచరించు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా అని ఆయనకు పేరు. ఆయనే పరలోకము నుండి దిగివచ్చినవాడు, తన దక్షిణ హస్త బలముతో గాలిని పట్టుకున్నవాడు, బట్టవలే ఆకాశమున పరిచిన మేఘముతో నీళ్లు మూట కట్టినవాడు, భూమి యొక్క దిక్కులను, సూర్యచంద్రులను, నక్షత్రాలను, ఋతువులను స్థాపించినవాడు, సర్వజీవులను జీవింపచేయువాడు ఆయనే. సామెతలు 30:5-6. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. ఆయన మాటలతో ఏదియు చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు. దేవుని మాటలన్నీ యథార్థమైనవి, నిర్మలమైనవి, స్వచ్ఛమైనవి. అవి జీవించునవి, జీవింపచేసేవి, తరతరములకు స్థిరముగా నిలిచియుండేవి. ఆయన వాక్కులను, ఆజ్ఞలను, కట్టడలను పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ అనుసరించి ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. నిత్యజీవపు ఊటల వంటి ఆయన మాటలతో వ్యర్థమైన మాటలు ఏమీయూ చేర్చకూడదు. అలా చేస్తే దేవుని దృష్టిలో అబద్ధికులముగా గుర్తించబడి దేవుని గద్దింపు శిక్షలకు గురవుతాము. బైబిల్ గ్రంథములోని వాక్యములతో ఏదీ కలపకూడదు, తీసివేయకూడదు. సామెతలు 30:7-9 వరకు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపము. వ్యర్థమైనవాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడని నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో.
ఎంతటి తీర్మానంతో కూడిన మాటలు మాట్లాడుచున్నాడు. అతని ఆశ అంతా చనిపోతే దేవుని రాజ్యం చేరాలి అనేదే. దానిని కోల్పోయే వ్యర్థమైన ప్రతి పరిస్థితి నుండి నన్ను దూరపరచు అంటున్నాడు. అబద్ధములు మాట్లాడితే అగ్నిగుండములో పాలు పొందుతాము. కాబట్టి అవి నాకు దూరము చేయి. నా మాటలు కొద్దిగా ఇంపైనవిగా మృదువుగా ఉండాలి. అవి తొట్టిల్లిన వారిని ఆదుకోవాలి. కృంగిపోయిన వారిని బలపరిచే విశ్వాసపు మాటలు నా నోట రావాలి. అబద్ధపు మాటలు, కుటిలమైన కపటపు మాటలు, మూర్ఖపు మాటలు, గర్వపు మాటలు ఇవన్నీ నాకు దూరం చేయి తండ్రి అని మనవి చేసుకుంటున్నాడు. నాకు పేదరికము వద్దు, ఐశ్వర్యము వద్దు, తగినంత ఆహారము నాకు చాలు. ఎక్కువైతే కడుపు నిండి కన్నుగానకుండా నిన్ను విడిచి నీకు ఎదురు తిరుగుదునేమో. పేదనైతే దొంగతనము చేసి నా దేవుని నామమునకు అవమానం తెస్తానేమో, నిన్ను ద్వేషిస్తానేమో తండ్రి. నాకు తగినంత మట్టుకు ఆహారం మాత్రమే దయచేయి. నా ప్రాణమును నిలబెట్టుకుంటూ నిన్ను ప్రకటిస్తూ నీ నామ ఘనత కొరకు నేను జీవిస్తాను. అనేక మందిని ఆదరిస్తాను, నీ వైపు త్రిప్పుతాను. నా సమయము వచ్చినప్పుడు నేను మహిమరాజ్యములో నీ చెంతకు చేరుకుంటాను తండ్రి అనే ఆశతో ప్రార్థిస్తున్నాడు. సామెతలు 30:10-11. దాసును గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. దాసును గూర్చి వాని యజమానితో కొండెములు చెప్పువాడు కొండెగాడు. వాడు పరుల గుట్టును బయటపెడతాడు, స్నేహితుల మధ్య కలహములను పుట్టిస్తాడు. ఆ యజమాని నిన్ను శపించవచ్చు లేదా నీకు శిక్ష విధించవచ్చు. మూర్ఖునిగా కలహములు పుట్టించి కొండెగాడుగా ఉన్న వదరబోతుల జోలికి వెళ్ళవద్దని వాక్యం తేటగా సెలవిస్తుంది. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును అని వాక్యం సెలవిస్తుంది. మాదిరికరమైన తండ్రి తల్లి తమ బిడ్డలను దేవుని యందు భయభక్తులతో పెంచుకుంటారు. ప్రేమ, సహకారము, విశ్వాసము, భక్తి నేర్పిస్తే బిడ్డలు విధేయులుగాను జ్ఞానవంతులుగాను తయారై తల్లిదండ్రులకు ఘనతను చేకూరుస్తారు. వారు ఘనపరచబడతారు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. కంటత వాక్యము సామెతలు 30:8. వ్యర్థమైనవాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
Weekly quiz. Quiz జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. 1. నరులకున్న డాష్ నాకు లేదు. ఏ వివేకము, బి వివేచన, సి జ్ఞానము, డి విజ్ఞానము. 2. ఆయన డాష్ ఏమియు చేర్చకము. ఏ మాటలతో, బి చేతలతో, సి పనులతో, డి పాటలతో. 3. దేవా, నేను నీతో డాష్ మనవులు చేసుకొనుచున్నాను. ఏ 2, బి 3, సి 4, డి 5. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.